దివ్య పెళ్లి ఏర్పాట్లు జరుగుతుండగా సుగుణమ్మ ఇంటికి వచ్చిన జోగమ్మ. జోగమ్మ ద్వారా నిజం తెలుసుకొని ఆర్యకు దగ్గరైన అను. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఆర్య అయితే ఆఫీసులో కనిపిస్తాడు. అలా కనిపించడంతో దివ్య అసలు నువ్వేంటి ఇంత పెద్ద ఆఫీస్కి వచ్చావు అని చెప్పి ప్రశ్నిస్తుంది. ఈలోగా జెండా అయితే మాత్రం ఇక ఆయన ఇక్కడ పనిచేస్తున్నాడన్న విషయం, అదే ఆయన ఇక్కడ చేస్తున్నాడన్న విషయం అని సూర్య అక్కడ నుంచి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆర్య సారే వర్క్ ఇప్పించారు, అందుకే ఇక్కడికి వచ్చాడు అని చెప్పేసి తప్పనిసరి పరిస్థితిలో ఒక వర్కర్గా పనిచేస్తాడు. ఇక దివ్యకి నిజం తెలియకుండా వర్కర్కి అయితే ఆర్యని పరిచయం చేస్తాడు జెండే. ఇక దివ్య అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇంట్లో వాళ్ళందరూ ఆలోచించుకుంటూ ఉంటారు. ఇప్పుడు చూస్తే పెళ్లి విషయంలో చాలా ఖర్చు అయిపోతుంది. ఆ 4 లక్షలు ఎలాగో తీసుకొచ్చాడు, కానీ ఇదంతా ఎలా చేయగలడు అని చెప్పేసి సుగుణమ్మ కంగారు పడిపోతూ ఉంటుంది. ఆర్య అయితే కంగారు పడకమ్మ, నేను ఏదో రకంగానైతే చేస్తాను, నువ్వు టెన్షన్ పెట్టుకొని ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు అని చెప్పేసి ఆర్య మాటిస్తాడు. కానీ ఒక పక్క తను ఇక బట్టల విషయంలో ఆ బిజినెస్ని బాగా డెవలప్ చేసి ఎలాగైనా సరే డబ్బు సంపాదించి 50 లక్షల కట్నం అలాగే పెళ్ళి ఘనంగా చేయాలని చెప్పి చేస్తూ ఉంటాడు ఆర్య. అలా చేస్తూ ఉండగా ఆ బిజినెస్కి అడ్డుపడుతూ ఎలా అయితే ఆ బిజినెస్ని జరగకుండా ఆపేసే ప్రయత్నం చేస్తుంటుంది ఇక ఛాయాదేవి. ఛాయాదేవి ప్రయత్నాలను అడ్డుకుంటూనే వస్తున్న ప్రతి అడ్డంకిని ఎదిరిస్తూనే ఇక ముందుకి వెళ్తూ ఉంటాడు. అలా కొన్ని కొన్ని పెన్నుల పనులు పూర్తి చేస్తూ ఉంటాడు. ఎన్ని అడ్డంకులు వచ్చినా ముఖంలో చిరునవ్వు చెదరనివ్వకుండా. ఇదంతా కూడా అను గమనిస్తూ ఉంటుంది. ఆర్య సార్, మీరు ఏది అనుకుంటే అది సాధిస్తారు నాకు తెలుసు. మీలాంటి వ్యక్తికి భార్య అవ్వడం నా అదృష్టం, కానీ మీ పక్కన లేకపోవడం నా దురదృష్టం. పిల్లలిద్దరూ మీ పిల్లలు అని చెప్పుకోలేని పరిస్థితులు అని అంటూ బాధపడుతూ ఉంటుంది. ఏంటమ్మా అలాగా ఉన్నావు? త్వరలోనే నీవు నీ భర్త కలిసి రోజులు వస్తాయి. మీ ఇంట్లో వాళ్ళకి ఇక ఆర్యసారి ఎవరో తెలుసుకునే రోజు వస్తుంది. ఆ రోజు అందరు కూడా నోరెళ్ళ పెడతారు. మీ ఇద్దరిది ఇక ప్రేమ బంధమని, మీ ఇద్దరిది ఆ భగవంతుడే వేసిన ముడని నాకు తెలుసు. తప్పకుండా ఆ భగవంతుడే మిమ్మల్ని ఇద్దరిని కలుపుతాడని చెప్పి అనుకుంటూ ఉంటాడు యాదగిరి. యాదగిరి వాళ్ళిద్దరిని చూసి బాధపడుతూ ఉంటాడు. ఎంతో గొప్ప వాళ్ళు ఇలా బ్రతుకుతున్నారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. దివ్య మాత్రం ఎంత చెప్పినా ఏం చేసినా తన అన్నయ్య ఎంతగానో పెళ్ళి ముందుకు తీసుకెళ్తున్నారని ఆయన అసహించుకుంటూనే ఉంటుంది, దురుసుగా మాట్లాడుతూనే ఉంటుంది. ఈలోగా ఇక పెళ్లి పనులు ప్రారంభమైపోతాయి. ఇక అన్ని విధాలుగా ఆర్య అయితే తన ప్లాన్ ప్రకారం ముందుకెళ్తూ ఉంటాడు, అడ్డంకులు తొలగించుకొని. ఇక అలా పెళ్లి పనులు ప్రారంభమైన సమయంలో అక్కడికి వస్తూ ఉంటుంది ఉదో ఉదో ఎల్లమ్మ తల్లి అని అనుకుంటూ జోగమ్మ.
జోగమ్మ రావడంతో ఇక అను షాక్ అయిపోయి ఉండిపోతుంది. ఇక ఈలోగా జోగమ్మ నన్ను గుర్తుపడుతుంది, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఆర్య పెళ్లి పనుల మీద బయటకైతే వెళ్తాడు. ఈలోగా ఇక రామ్మ, నీకోసం ఎదురు చూస్తున్నాను, పిల్ల పెళ్లి పెట్టుకున్నాము, నువ్వు వచ్చి ఈ ఇంట్లో శుభకార్యానికి అడుగు వేసి నీ చెయ్యి పెడితే తప్ప ఇక మా శుభకార్యాలు ముందుకెళ్ళవు. నీకు తెలుసు కదమ్మా, ఆ ఎల్లమ్మ తల్లి వల్లే ఈరోజు నా బిడ్డలు ఇంత సంతోషంగా ఉన్నారు, నా కొడుకు తిరిగి వచ్చాడు, మా జీవితాల్లో సంతోషం వచ్చింది అని సుగుణమ్మ సంతోషపడుతూ ఉంటుంది. వస్తున్నా, మీకోసమే ఇంట్లోకి వచ్చా, కానీ ఆ ఇంట్లో అదే మీ ఇంట్లో పక్కన ఉండి చూస్తున్న ఆ బిడ్డను రమ్మను అని చెప్పి అంటూ ఉంటుంది. రాధా అవును తన్నే రమ్మను అని చెప్పి అంటూ ఉండగా ఇక రాధ బయటికి రామ్మ, జోగమ్మ వచ్చింది అని చెప్పేసి సుగుణ పిలుస్తూ ఉంటుంది. జోగమ్మ గుర్తుపడితే ఇప్పుడు ఎలా అని అడుగుతూ కంగారు పడుతూ ఉంటుంది. అలా కంగారు పడుతూ ఉన్న సమయంలోనే తప్పదు, జోగమ్మ నిజం చెప్పదులే అని చెప్పి అనుకుంటూ ముసుగు వేసుకొని జోగమ్మ ముందుకు వస్తుంది. ముసుగు వేసుకొని రావడంతో ముసుగు తీస్తేనే కదా ఎల్లమ్మ తల్లి నిన్ను చూస్తుంది అని చెప్పి అంటూ ఉంది. రాధమ్మ ఎందుకమ్మ ముసుగు ముసుగు తీసే అని చెప్పి ముసుగును తొలగించేస్తుంది. ఒక్కసారిగా జోగమ్మ కళ్ళలోకి షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఏంటి ఎంతకాలం పారిపోతావు, ఎన్ని రోజులని పారిపోతావు, ఎక్కడికని పారిపోతావు అమ్మా, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, నాకైతే ఏమీ అర్థం కావట్లేదు, పారిపోవడం ఏంటమ్మా అని అడుగుతూ ఉంటుంది. అలా అడుగుతున్న సమయంలోనే ఇక నీకు తెలియదమ్మా, ఈ బిడ్డ అబద్ధాన్ని నిజమని అనుకొని అవాస్తవాన్ని వాస్తవం అనుకొని దూరంగా బ్రతుకుతుంది. భయపడుతూ అనుక్షణం జరిగే ప్రతిదీ ఇక అందుకే జరుగుతుందని భయపడిపోతూ ఒక ప్రాణాన్ని బాధ పెడుతూ పక్కనే ఉంటూ కూడా తను ఎవరో తెలియకుండా బ్రతుకుతుంది. తను బాధపడటమే కాకుండా తన వాళ్ళని కూడా బాధ పెడుతుంది. ఏంటమ్మ రాధా ఇదంతా, నాకేం అర్థం కావట్లేదు, అమ్మ ఏం చెప్తుంది తనకు అర్థమవుతుంది, ఇక నీకు అర్థమవుతుందా లేదా, ఎందుకు ఇలా చేస్తున్నావు అమ్మ, నువ్వే కదమ్మా ఆ రోజు నన్ను దూరంగా ఉండమని చెప్పావు, నన్ను దూరంగా ఉండమంటేనే నువ్వు ఇక నా బిడ్డ జాతకం వల్ల నా భర్తకి గండమని చెప్పావు కదమ్మా అని అడుగుతూ ఉంటుంది. ఎవరు చెప్పారు, నేను చెప్పానా, నన్ను నువ్వు చూసావా, నేనేనా అక్కడికి వచ్చింది, నా ముఖాన్ని చూసావా నువ్వు అని అడుగుతూ ఉంటుంది. అదేంటమ్మా వెనక్కి తీసి ఉన్నావు, నీ ముఖాన్ని చూడకపోయినా నీ మాట గుర్తుపట్టలేనా, నాలా మాట్లాడి మభ్య పెట్టేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు, కానీ నువ్వు తెలుసుకోలేక ఒక గుడ్డి అబద్ధాన్ని నమ్మి గుడ్డి దానిలా పారిపోతున్నావు. ఎంతగా దగ్గరికి చేరాలని నీ వాళ్ళు వస్తున్నా నువ్వు పరుగులు పెడుతూ వాళ్ళని రకరకాలుగా బాధ పెడుతున్నావు. నీ వాళ్ళే, నీ అనుకున్న వాళ్ళే, నీ ఇంట్లో వాళ్ళే నిన్ను అక్కడికి ఆ ఇంటి నుంచి దూరం చేయాలన్న ప్రయత్నం చేసి నీ బిడ్డల్ని నిన్ను పెరిమిటికి దూరం చేశారు. కావాలని ఈ మరొక జోగమ్మని తీసుకొచ్చి జోగమ్మ కూడా జోగమ్మలా వేషం వేయించి ఇంకొక దాన్ని తీసుకొచ్చి నాలా నిన్ను నమ్మించి మోసం చేశారని బిడ్డ. పారిపోకు, పారిపోయే కొద్దీ నీ భర్త ఇబ్బందిలో పడిపోతాడు. నీ భర్తకి పక్కనే నువ్వుంటే వండంత అండగా ఉంటుంది. ఎంతో ధైర్యంగా కనిపించే నీ భర్త, గంభీరంగా కనిపించే నీ భర్త గుండె నిండా బాధ నిండిపోయింది. పైకి నవ్వుతూ తన బాధను ఎవ్వరికి కనిపించకుండా ఎంతో మందిని కాపాడుకుంటూ వస్తున్నాడు. అలాంటి వాడి పక్కన నువ్వు లేకపోతే ఏ సమయం ఎలా ఉంటుందో చెప్పలేం. ఆ సమయంలో ఒకవేళ అనుకోనిది జరిగితే జీవితంలో సర్వస్వం కోల్పోతావు. నీ పిల్లలకి సమాధానం చెప్పలేని పరిస్థితిలో పడిపోతావు అని చెప్పి ఇక ఎప్పుడైతే జోగమ్మ చెప్తుందో ఒక్కసారిగా అను షాక్ అయిపోతుంది. అంటే నువ్వు చెప్పేదేంటమ్మా? నిజం, అబద్ధాన్ని నమ్మి పారిపోకు, వాస్తవంలోకి రా. నువ్వు నమ్మి ఒక అబద్ధం. నీ భర్త పక్కన నువ్వు ఉంటేనే నీ భర్తకి సంతోషం, అలాగే విజయం, అలాగే ఇక నిండు నూరేళ్ల ఆయుష్, అది గుర్తుపెట్టుకో అని చెప్పేసి చెప్తుంది జోగమ్మ. చాలు జోగమ్మ, ఇప్పటి వరకు నేను దూరంగా ఉన్నాను, కానీ ఇప్పుడు నువ్వు నా కళ్ళు తెరిపించావు, తప్పకుండా నా భర్తని చేరుకుంటాను అని చెప్పి చెప్తూ ఉంటుంది రాధ. నిజంగా చాలా హ్యాపీగా ఉంది, నువ్వు నీ భర్త దగ్గరికి వెళ్తే పిల్లలు చాలా సంతోషంగా ఫీల్ అవుతారు అని చెప్పి అంటూ ఉంటుంది. హోదో హోదో ఎల్లమ్మ తల్లి, నీ ఇంట్లో జరుగుతున్న పెళ్ళి చాలా చాలా బాగా జరుగుతుంది. నీ ఇంటికి వచ్చిన ఆ బిడ్డ మామూలు వాడు కాదు, ఆ సూర్యపుత్రుడు నిజంగా ఒక తేజస్సు ఉన్నవాడు. అతను నీ ఇంట్లోకి రావడం నీ అదృష్టం. అతన్ని ఎప్పుడూ దూషించకండి, అతన్ని ఒక మాటని ఆయన మనసుని బాధ పెట్టకండి. ఆయన మీ ఇంటి శుభకార్యాలు చేసి మీకు ఒక దారినిస్తాడు. ఆయన కారణంగా జరగలేని నష్టం ఆయన ద్వారానే జరిగిందని అనుకొని ఇంటికి చేరుకున్నాడు. ఆ బిడ్డ మిమ్మల్ని పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటాడు. ఆ బిడ్డ రావడం మీ అదృష్టం. మీ ఇంట్లో అడుగు పడిందంటే ఆ భగవంతుడే స్వయంగా మీ ఇంటికి వచ్చినట్టు అని సూర్య గురించి చెప్పేసరికి ఆశ్చర్యపోతుంది సుగుణమ్మ. అందరూ కూడా నోరెళ్ళ పెడతారు. ఇక వెళ్ళొస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అను, ఇప్పుడు అయితే నీ భర్త దగ్గరికి వెళ్తావా? ఇప్పుడు నేను ఆర్య సార్ దగ్గరికి ఎలా వెళ్ళాలి? సార్ ఇక్కడే ఉన్నారు, సార్కి నిజం చెప్తాను, కానీ ఇప్పుడు వెళ్ళను అని అనుకుంటూ, లేదు లేదంటే వెళ్తాను, నాకు కొంచెం టైం పడుతుంది. నా భర్త క్యాంపులో ఉన్నారని నాకు తెలిసింది. నేను అబద్ధాన్ని నిజమని నమ్మి పారిపోయానని ఇప్పుడే నాకు అర్థమైపోయింది. ఇంతకన్నా నా పిల్లల్ని వాళ్ళ కన్న తండ్రికి దూరం చేశాను. నా కుటుంబం ప్రస్తుతం క్యాంపులో ఉన్నారు. వాళ్ళు వచ్చిన తర్వాత నేను వెళ్ళి నిజాన్ని చెప్పి నా భర్తకు దగ్గర అవుతానని చెప్పి వాళ్ళకి చెప్తుంది. సరే సరే రాధా, నీ కష్టం తీరిపోయినట్టే, నీ పిల్లలకి తన తండ్రి ఎవరో తెలిసిపోయినట్టే, చాలా సంతోషంగా ఉంది రాధా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అలా ఆర్యని కలుసుకోవడానికి అను సిద్ధపడుతుంది. మరి ఇలా ఆర్య అను అయితే కలవబోతున్నారు. రాబోయే కథలో ఖచ్చితంగా ఏం జరగబోతుందో చూద్దాము. ఆర్య అను కలవాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. ప్రేమ ఎంత మధురం అప్కమింగ్ ఎపిసోడ్ టీవీలో కన్నా ముందుగా చూడాలంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేయండి. Thanks for watching. Please subscribe my channel.